బాగా చదువుతున్నావా స్వాతి అది అంటే మీకు ఎంత ఇష్టం రా బ్రహ్మాండంగా చదువుతుందరా హాస్టల్ కూడా చేర్పించా అన్నట్టు మీ ఇల్లు పాడవకూడదని పంతులు గారికి ఇచ్చా నేనే ఊరిక ఉండడం లేదు నాయన నీకు మీ అమ్మంటే ఇష్టం కదా రోజు మీ అమ్మ పేరు మీద పూజలు చేస్తున్నా ఇదిగో ప్రసాదం తీసుకొచ్చాను తీసుకో నువ్వేంట్రా చదువుకోనా చదువు అవ్వదు బాబాయ్ అందుకనే వడ్రంగి నేర్చుకుంటున్నా ఒరే సూర్యం ఇవాళ మీ అమ్మ సంవత్సరీకరా నువ్వు బయట ఉన్నట్టయితే నీ ద్వారా పిండ ప్రదానం చేయించుండేవాడి চালে তারা ఏరా సూర్య నువ్వు పరిగెత్తింది రూపాయి కోసమా కాస్త మొహం పగిలిపోయి ఉండేది ఈ రూపాయి మా అమ్మ చనిపోయే ముందు ఇచ్చిందిరా తోడు మీద బొమ్మ గీస్తే చరిపిస్తారు కదా అందుకని ఎవరు చనిపోయకుండా ఈ రూపాయి పిల్ల మీద చెప్పుకున్నాను రా మీ అమ్మ అంటే అంత ఇష్టమా చచ్చే అంత ఇష్టం దేవుడు మనిషిని సృష్టిస్తే మనిషి డబ్బును సృష్టించాడు మనిషి ప్రపంచాన్ని శాసిస్తే డబ్బు మనిషిని శాసిస్తుంది ఒకటి పక్కన ఎన్ని సున్నాలు పెడితే ఎంత మనిషి చిటికలో చెప్పగలడు నాణ్యాన్ని పైకెగరేసి గిర్రున తిప్పగలడు కాని బొమ్మ పడుతుందో బొరుసు పడుతుందో చెప్పలేడు అది చెప్పగలిగింది కంటికి కనిపించిన ఒక శక్తి కొందరు దాన్ని ప్రకృతి అంటారు మరికొందరు దైవం అంటారు కానీ ఆ శక్తి పేరు అమ్మ అని ఈ సూర్యం నమ్మకం రేపే మనం రిలీజ్ చేస్తున్నారా అమ్మ చెప్పిందిరా అక్షరం మారకుండా జరుగుతుంది బుజ్జి ఇలా పడ్డా ఇక్కడ కూడా ట్రీట్మెంట్ లో తేడాలు ఉన్నారా నువ్వు మర్డర్ చేసొచ్చావు మర్యాదగా పంపారు నేను జేబులు కొట్టొచ్చాను కదా చీఫ్ గా ఫేస్ వాల్యూరా ఫేస్ లేకపోవచ్చు కానీ వాల్యూ ఉందరా ఇది ఎక్కడిది ఆడిదే ఆ నన్ను దోస్తే నేను ఆడ పరస్త వచ్చాను సెంట్రీ అయితే మనం అమ్మా ఏమండ్రా బాబు కుదింది అరే నువ్వురా నీ అమ్మ కడప వాడవరే నువ్వు సూర్యం ఫ్రెండ్ కాబట్టి బతికిపోయావు నీకు నీకన్నీ ఎక్సాలే లేకపోతే నీ శార్థం పెట్టి నిన్ను చెప్పించుండేవాడి వెధవా నాయనా సూర్యం నువ్వు వస్తున్నావని ఇంటికి తోరణాలు కట్టి సున్నం కూడా వేయించారు బాబు పంతులు ఇంటికి అన్నం సున్నం కూడా వేసావా అమ్మ పేరు మీద పూజలు చేస్తున్నారా అన్న ఎంత మాట బాబు మీ అమ్మగారికి పూజ చే నేను ఏ పని చేయను నువ్వు వస్తున్నావని పూజ చేసి మాట్లాడి మరి నాయనా ఇదిగో ప్రసాదం తీసుకో రై నేను అమ్మ దగ్గర వస్తా ఒరే ఆ కత్తిరింపులు మారే శుభ్రంగా బతుకుతున్నావా ఎక్కువ మారతా నీ కట్ చేస్తాను ఏంటి నాలుకెలా నన్ను అడుగుతున్నావంట నేను బాగున్నానమ్మా స్వాతిని డాక్టర్ చదివిస్తున్నా నీకు తెలుసుగా నేను వెళ్ళి స్వాతిని కలిసి వస్తానే హలో ఎవరు సీఏ గారా నేనే మాట్లాడుతున్నా ఎవరు మాట్లాడేది నేను ఫోర్ నాట్ టూ మాట్లాడుతున్నాడు ఇక్కడ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్ లో ఒక కార్ యాక్సిడెంట్ జరిగింది ఒక వ్యక్తి చచ్చిపోయాడండి హెడ్ అది మన స్టేషన్ కింద రాదురా హ్యాబిల్ స్టేషన్ కింద వస్తుంది అక్కడ ఫోన్ చేయి మరి అయితే అతను మళ్ళీ బంగారు గొలుసు చేతి బొంగరాళ్ళు డబ్బు ఉండే షూట్ కేసు అన్ని ఉన్నాయి అవన్నీ ఉంటే మన స్టేషన్ కింద వస్తారు నువ్వు అర్జెంట్ కెళ్ళి అవన్నీ కరెక్ట్ చేసుకుని చేసి బుక్ చేసాయి నువ్వు వచ్చేస్తున్నా ఓకే నువ్వా సూర్యం ఎప్పుడొచ్చా రేపు వచ్చా బాబాయ్ ఈ రోజు జైలు నుంచి విడుదల విడుదలవుతున్నా తెలుసు కదా స్వాతిని జైలు దగ్గర తీసుకోమంటే ఎందుకు తీసుకోలేదు అది ఏంటి అర్థం గుర్తుపట్రా బాగున్నావా సూర్యం వీడు మా అబ్బాయి రా ఆ బాటు బ్లెడ్డు జైలు ఇప్పుడు ఏం చేస్తున్నా శేఖర్ ఆ రోజు నువ్వు చేసిన మేలు వల్లే ఈ రోజు ఐఏఎస్ పాస్ అయ్యాను ట్రైనింగ్ కి ఢిల్లీ వెళ్తున్నాను వీడి కొల్లపడేరా జైలు రాడం మర్చిపోయాను ట్రైన్ టైం అయింది బయలుదేర్తాను ఆ వెళ్లేస్తానమ్మ మంచిది బాబురే నాకు కూడా బెటరా నాన్నా సూర్యం వస్తాను సూర్యం యాండి కొని పంపిస్తాను ఆ ఏంట్రా చూస్తున్నా శేఖర్ కలెక్టర్ అవుతున్నాడంటే నాకు సంతోషంగా ఉంది బాబాయ్ సూర్య నీకు ఇంత మంచి మనసు ఉండబట్టారా వాడు కలెక్టర్ అయ్యాడు నాదే ఉంది బాబాయ్ గాలమేసిన వాడు పడబోయే చాపం చూస్తాడు గాని తను చంపిన ఎరను గురించి పట్టించుకోడు అంటారు కానీ నువ్వు ఇచ్చిన మాట ప్రకారం స్వాతిని డాక్టర్ చదివిస్తున్నావు స్వాతి అంటే క్యాంప్కి వచ్చింది రోజు నువ్వు రాగానే అమ్మాయి తీసుకురామంత ఏ స్వాతి ఇప్పుడు జైలుకెళ్లి కలిసి వస్తుంటావే అవును సూర్యం అతను వచ్చాడు ఏంటి బాబాయ్ స్వాతి ఏడుస్తుంది సరిగా చూసుకోవట్లేదా ఏడుపు కాదు ఆనంద బాష్పాలు ఉట్టు వన వన వనప్పా ఎందుకు వాళ్ళకు మా స్వాతి డాక్టర్ అయ్యిందప్పా అప్పుడు ఏమైంది ఇంకా చదవాల్సింది చాలా ఉంది నేను వచ్చేంత వరకే స్వాతి బాధ్యత నీది బాబాయ్ అనే కదా ఇప్పుడు బయటికి వచ్చావు నువ్వు మాట్లాడి పెట్టాం హాయ్ ఇంక నీ చదువు పూర్తి కావాలంటే యాభై వేలు కావాలన్నావు కదా ఇంకా నా వల్ల కాదు మీరు మీరు తెలుసుకోండి దీంట్లో తెలుసుకునేది ఏముంది డబ్బు సంపాదించడానికి వంద మార్గాలు అయితే ఇల్లు లేకపోతే జైలు నాకు కావాల్సింది స్వాతి డాక్టర్ అవడం వద్దు సూర్య కూడా నాతో నువ్వు మాట్లాడొద్దు మాట్లాడద్దు నా కోసం నువ్వు ఇంకొకసారి కూడా జైలుకు వెళ్ళడానికి వీల్లేదు మరి నీ చదువు చదివింది చాలు మానేస్తాను అలా చేస్తే ఇప్పుడు నువ్వు చదువు చదువు ఎవరికి పనికి రాకుండా పోద్ది పోనీ జైలు జడితే సంవత్సరమే నష్టం చదువు జడింది అనుకో జీవితకాలం నష్టం నువ్వు రెండో రూట్ లో వచ్చావనుకో డబ్బు పాయింట్ లేపింది నువ్వు అది వచ్చే మార్గం చెప్పాల్సింది నువ్వే చీచేవా నువ్వు కాస్త ఎర్రగా ఉంటే ఎంత బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను నేను పుట్టినప్పుడు హాస్పిటల్లో కరెంట్ పోయిందంట అందుకే ఇలా నల్ల కథం నువ్వు పుడుతున్నప్పుడు కరెంటు పోయింది నేను పుట్టి అంటు పోయింది అందుకేలా చిన్నది ఎవడరా ఇక్కడ శ్రీ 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 విరాట్ శాస్త్రి గారు ప్రవేశించినప్పుడు ఎవడు పలకడమిడి ఎవరిక నేను ఏం కావాలి వెళ్ళి వేడి పూరి పూరి కావాలా పూరిలేడెక్కడ దొరికాడు దళితుడు అమ్మా